Hi అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's Kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో టేస్టీగా సూప్ ఎలా చేసుకుందామో చూద్దాం. బ్రోకలీ అంటేనే హెల్దీ రెసిపీ అని ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. అలాంటి హెల్దీ రెసిపీతో మనం ఈజీ ప్రాసెస్లో సూప్ ఎలా చేసుకుందామో చూద్దాం. సూప్ చేసుకోవడానికి ముందుగా మనం బ్రోకలీని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఈ రెండు పీసెస్లలో నేను ఒక పీస్ని మాత్రమే యూజ్ చేస్తున్నానండి సూప్ చేయడానికి. మనం ఇలా ఒక పీస్ని తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఎంత చిన్నగా కట్ చేసుకుంటే మనకు అంత చక్కగా ఉడుకుతుందండి. మనం వీటిని ముందుగా ఉడికించుకోవడం వలన మిక్సీ చేసేటప్పుడు సాఫ్ట్గా అవుతుంది, సూప్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం వీటిని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ముందుగా రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటితో పాటుగా ఫైవ్ సిక్స్ వెల్లిపాయలని కూడా వేసుకుంటే మనకు సూప్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఫైవ్ సిక్స్ వెల్లిపాయలని ఆ తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న బ్రోకలీని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వీటిలోకి ఉడకడం కోసం ఒక కప్పు వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ మాత్రమే వేస్తున్నాను, మళ్ళీ సూప్ చేసేటప్పుడు వేసుకోవచ్చు. మనం ఇప్పుడు మూతతో కవర్ చేసుకొని సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మనకు బ్రోకలీ ఈ విధంగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన బ్రోకలీని చల్లార్చుకోవాలి. ఇలా చల్లగైన తర్వాత మిక్సీ చేస్తే మనకు కరెక్ట్గా అవుతుందండి. బ్రోకలీ చల్లగైన తర్వాత మనకు ఈ విధంగా ఉంటుంది. వీటిని మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని సాఫ్ట్గా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. మనం ఎంత సాఫ్ట్గా మిక్సీ చేసుకుంటే మనకు సూప్ అంత సాఫ్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఎక్కడ బ్రోకలీ పీసెస్ లేకుండా సాఫ్ట్గా ఉండేలాగా ఈ విధంగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వీటిలోకి one and half tablespoon గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా వాడుకోవచ్చు. మనం గోధుమ పిండిని వేసుకొని వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పిండిని మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టామంటే పిండి మాడిపోతుంది, మనకు టేస్ట్ చేంజ్ అవుతుంది. అందుకే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిలోకి ఒక కప్పు వరకు పాలని వేసుకోవాలండి. నేను మరిగించని పాలని వేసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో మరిగించిన పాలని కూడా వాడొచ్చు. ఒక కప్పు పాలు వేసుకొని అలాగే పావు కప్పు వాటర్ని కూడా వేసుకొని పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం మరిగించని పాలని తీసుకుంటున్నాం కదండి, అందుకే మనం పాలు మరిగే వరకు మరిగించుకోవాలి. పాలు మరుగుతున్న కొద్దీ మనకు కొంచెం తిక్కుగా అవుతుందండి. ఈ విధంగా తిక్కుగా అయితే సరిపోతుంది. ఇలా తిక్కుగా అయిన పాలని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసి పక్కన పెట్టుకోండి. మనం వీటిని సూప్ రెడీ అయిన తర్వాత గార్నిష్ చేయడానికి యూజ్ చేస్తామండి. అందుకే టూ టేబుల్ స్పూన్స్ మరిగించిన పాలని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న బ్రోకలీని ఈ పాలల్లో వేసేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనకు తిక్కుగా ఉంటుందండి. మనం మిక్సీ చేసుకున్న మిక్సీ జార్లోనే ఒక కప్పు వాటర్ని వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం తిక్కుగా ఉంది అనుకుంటే మరికొన్ని వాటర్ని వేసుకొని సూప్ కొంచెం లూజ్గా ఉండేలాగా చేసుకోవాలి. మనం పాలు మరిగించుకున్నాము, అలాగే బ్రోకలీని కూడా ఉడికించుకున్నాం కదండి. మనం లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు మరిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా కలిపేసిన తర్వాత వీటిలో మన టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మిరియాల పౌడర్ వేయడం వలన మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మసాలాలు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వీటిలోకి టూ టేబుల్ స్పూన్స్ చీజ్ని వేసుకుంటున్నానండి. మీకు చీజ్ వద్దు అనుకుంటే మీరు చీజ్ని స్కిప్ చేసుకోవచ్చు. చీజ్ వేసిన తర్వాత చీజ్ మెల్ట్ అయ్యే వరకు మరిగించుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చీజ్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. టూ మినిట్స్ మరిగించుకోవడం వలన మనకు చీజ్ ఈజీగా మెల్ట్ అయిపోతుంది. అలాగే సూప్ కూడా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఏ బౌల్లోకి తీసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి వేసుకొని మనం ఈ సూప్ పైన కొంచెం గార్నిష్ చేసుకుందాం. మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పాలని వీటిపైన ఈ విధంగా వేసుకోండి. చిటికెడు మిరియాల పౌడర్ని కూడా ఈ విధంగా వేసుకోవాలి. అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసేసుకుంటే మనకు టేస్టీగా ఉండే సూప్ రెడీ అయిపోతుందండి. అలాగే కొంచెం పావు టీ స్పూన్ చీజ్ని కూడా మధ్యలో పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఉండే బ్రోకలీ సూప్ రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.